Jai Gurudeva Datta. Welcome to OUM DATTA channel. Thank you very much for watching this channel videos. Jai Gurudeva Datta. Welcome to our channel. మనము ఈరోజు జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియో చేసుకునే టాపిక్ ఏంటంటే నిష్కామ కర్మ గురించి మాట్లాడుకొని మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేసుకుందామండి. నిష్కామ కర్మ అనేది భగవద్గీత ద్వారా ప్రసిద్ధి చెందిన టాపిక్. నిష్కామ కర్మ అంటే ఫలితాలపై ఆశ లేకుండా కర్తవ్యాన్ని చేయడం అనే ఆధ్యాత్మిక సిద్ధాంతము. నిష్కామ కర్మ అంటే ఏమిటి? నిష్కామ అంటే కోరికలతో కూడని లేదా ఫలితాన్ని ఆశించని కర్మ. అంటే పని లేదా అనుబంధ చర్యలు. అంటే మనం చేసే పని ఫలితాన్ని ఆశించకుండా కేవలం కర్తవ్య భావంతో చేయడమే నిష్కామ కర్మ. భగవద్గీతలో నిష్కామ కర్మ ప్రాధాన్యత. భగవద్గీత 2వ అధ్యాయము 47వ శ్లోకంలో కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అని భగవానుడు ఆదేశించారు. కర్మ చేయడం మన బాధ్యత, కానీ ఆ కర్మ ఫలంపై ఆశ పెట్టుకోకూడదు. ఫలాలను భగవంతునికి అర్పించాలి. నిష్కామ కర్మ లక్షణాలు కర్తృత్వ భావం లేకుండా, స్వార్థం లేకుండా కర్మ చేయడము, ఫలితానికి మమకారం లేకపోవడం, సహజ హితం, లోక సంగ్రహం కోసం కర్మ చేయడం. నిష్కామ కర్మ యొక్క ప్రయోజనాలు చిత్తశుద్ధి, మనస్సు పరిశుద్ధత లభిస్తుంది నిష్కామ కర్మ వలన. ఆత్మజ్ఞానము మరియు మోక్షానికి మార్గం వేస్తుంది నిష్కామ కర్మ. మనం భగవంతుని ప్రసన్నతను పొందగలుగుతాము ఈ నిష్కామ కర్మ అలవరుచుకున్నవారు. ఉదాహరణకు రైతు ఎడారిలోనూ విత్తనాలు వేశాడు. వర్షం పడితే పంట వచ్చేది, కానీ వర్షం పడుతుందో లేదో తెలియదు. విత్తనాలు వేసే చర్య చేయడం కర్తవ్య భావం. ఫలితానికి మక్కువ లేకపోవడమే నిష్కామ కర్మ. తల్లిదండ్రులు పిల్లల్ని బాగుపడాలని ఆదరించడం, ఫలితాలకు మమకారం లేకపోతే అది కూడా నిష్కామ కర్మ కిందికే వస్తుంది. నిష్కామ కర్మ గుణాతీత స్థితి. ఈ స్థితిలో ఉన్నవాడు ఫలితానికి ఆసక్తి లేకుండా కేవలం కర్తవ్యాన్ని నిపుణంగా చేయడంలో ఆనందాన్ని పొందుతాడు.
కోరికలు, అభిమానం, ద్వేషం ఇవన్నీ లేని స్థితిని నిష్కామ కర్మ స్థితి అంటారు. ఉపసంహారం: నిష్కామ కర్మ అనేది భౌతిక ఫలితాలపై ఆసక్తి లేకుండా ఆత్మజ్ఞానం కోసం శుద్ధ హృదయంతో భగవంతునికి అంకితం చేస్తూ కర్తవ్యాన్ని చేయడం. ఈ విధానం మనసును పవిత్రం చేస్తుంది, మోక్ష సాఫల్యానికి దోహదపడుతుంది. నిష్కామకర్మ సాధనానికి తాత్విక మూలాలు భారత తత్వశాస్త్రంలో, ముఖ్యంగా భగవద్గీత, ఉపనిషత్తులు మరియు హిందూ ధర్మాలలో ప్రసిద్ధంగా ఉన్నాయి. తాత్విక మూలాలు భగవద్గీతలో మూలం. నిష్కామకర్మ సిద్ధాంతం భగవద్గీతలో అత్యంత ప్రముఖమైనది. ఇందులో కృష్ణుడు ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని చేయాలి, ఫలాన్ని భగవంతునికి అర్పించాలి అని ఉపదేశించారు. జ్ఞాన వైవిధ్యం నిష్కామ కర్మ యోగ అంతరార్థం. సాధకుడు శాస్త్ర అధ్యయనం, ధ్యానం, తపస్సుల ద్వారా విచక్షణ, విరాగ దిశాబోధ కలిగి ఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా కర్తవ్యాన్ని చేస్తాడు. ఇలా చేస్తే కర్మలు జ్ఞానాగ్నిలో దహింపబడిన ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు జ్ఞానాగ్నిలో దహింపబడిపోతాయి అని పేర్కొంటారు. ఉపనిషత్తులు, తర్కోపనిషత్తులకు శంకరాచార్యుల, రామానుజాచార్యుల, మధ్వాచార్యుల తత్వ సందేశాలలో అహంకారం, ఫలాసక్తి లేకుండా నిర్మలంగా కర్మ చేయడం ముక్తికి మార్గమని చెప్పబడింది. పరోపకారం, ఇంద్రియ సుఖాల కోసం కాకుండా సమాజహితం, లోక సంగ్రహం కోసం చేసిన పనులు నిష్కామ కర్మలో భాగమవుతాయి. చరిత్ర, ప్రాచీన విషయాలు. నిష్కామ కర్మ భావనలు అంటే చాలా పూర్వకాలంలో నుంచే భారత తత్వంలో ప్రాచుర్యం పొందింది. జనకాది మహారాజులు, ధర్మయోగి రాజులు తమ నిర్వహణలో నిష్కామ కర్మకు ప్రాముఖ్యత ఇచ్చారు. జనక మహారాజు సహా అనేక రాజులు తమ పనిని నిస్వార్థం, అహంకారం లేకుండా చేసినట్లు పురాణాలు, ఇతిహాసాలలో పేర్కొనబడింది. శంకరులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు నిష్కామ కర్మను వివిధ దార్శనికులు తమ తర్కశాస్త్రంలో విశదీకరించారు.
అద్వైతం కర్మకు ఫల ఆసక్తి లేకపోవడం ద్వారా ముక్తి సాధ్యమని తెలిపింది. ఆధునిక సందర్భికత నిష్కామ కర్మ భావనను రామకృష్ణ పరమహంస, వివేకానంద, ఇతర ఆధునిక తత్వవేత్తలు పునరుద్ధరించారు. లోకసేవలో నిస్వార్థతను అనుసరించారు. ముఖ్యమైన తాత్విక సారాంశ కర్మ దోహద విశ్వానికి భగవంతునికి అంకితంగా చేయాలి. ఫలాపేక్షను మనస్సు నుండి తొలగించి ఇంతటితో నిష్కామ కర్మ భారత ఆధ్యాత్మిక తత్వంతో ముక్తికి, అనుబంధ నిర్మూలనకు, అంతరిక శుద్ధికి కీలక మార్గమని విస్తారణగా చెప్పబడింది. ఈ విధంగా నిష్కామ కర్మ యొక్క తాత్విక మూలాలు భగవద్గీత, ఉపనిషత్తులు, శంకరులు, ఇతర దర్శనాలలో పదిలంగా చరిత్రలో రాజులు, సాధకులు, ఆధునిక తత్వవేత్తలు తమ పద్ధతుల్లో పాటించారు. నిష్కామ కర్మ భావన భగవద్గీతలో ముఖ్యమైన సిద్ధాంతంగా, కర్మయోగంగా, నిర్మలంగా మరియు లోతుగా అభివ్యక్తమైంది. భగవద్గీతలో ప్రధాన శ్లోక భగవద్గీత ద్వితీయ అధ్యాయము 2:47, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే పనిని చేయడంలో మనకు అధికారం ఉంది, కానీ ఫలాన్ని ఆశించడంలో కాదు. ఈ విధంగా నిష్కామ కర్మ భావనము స్పష్టంగా తెలుసుకోవచ్చు. భగవద్గీత 3వ అధ్యాయము 3:19, తస్మత్ అసక్తః సత్యం కర్మ గుణ దోషేషు చ స్వకర్మ. ఆసక్తి లేకుండా కర్తవ్యాన్ని చేయడం ద్వారా మానవుడు ముక్తిని పొందుతాడు. కర్మయోగానికి శ్రీకృష్ణుని ఉపదేశం. శ్రీకృష్ణుడు అర్జునుని వద్ద అనేక సందర్భాలలో మాటల ద్వారా నిత్య నూతన జీవన మార్గంగా నిష్కామ కర్మను సూచించాడు. అహంకారంను, కోరికలను, ఫలాసక్తి లేని విసంకల్పించకుండా భగవంతుని నామస్మరణతో కర్తవ్యాన్ని పూర్తి చేయాలి అని వివరించాడు. భగవద్గీత 3వ అధ్యాయంలో కర్మలను భగవంతుని నామంతో అర్పించే విధానాన్ని వివరించడమే నిష్కామ కర్మ యొక్క స్ఫూర్తి. నిష్కామ కర్మ భావన వివరించిన రీతులు కేవలం కార్యాన్ని చేయడమే, అందులోని ఉత్తమత అతిని బలాన్ని కోరకుండా ఫలాన్ని కోరకుండా చేయడమే పని చేయడం నిస్వార్థత, నిరంకుశత భావన. నిష్కామ కర్మ అనేది మానవ జ్ఞానం లక్ష్యాన్ని అధిగమిస్తూ లోపల కొన్ని కోరికలు, అహంకారం, ద్వేషం వదిలిపెట్టి సమాజహితంగా కార్యాచరణ చేయడం. భగవద్గీతలో ఈ ఆధ్యాత్మిక చిత్తశుద్ధి ముక్తికి మార్గాన్ని నిష్కామ కర్మ ద్వారా సూచించారు. ఉపసంహారము: నిష్కామ కర్మ భావన భగవద్గీతలోని ఎన్నో శ్లోకాలలో, శ్రీకృష్ణుని ఉపదేశంలో కర్మయోగమైన అంశంగా ఆసక్తి లేకుండా కర్తవ్యాన్ని పూర్తిగా అనుసరించాలని తెలియజేయబడింది. నిష్కామకర్మ ఆచరణలోకి తీసుకురావడానికి ప్రతిరోజు కొన్ని సాధనలు జాగ్రత్తగా పాటించడం అవసరం. దినచర్యలో పాటించవలసిన సాధనలు కర్మలను భగవంతునికి అర్పించడం. ప్రతిరోజు చేసే ప్రతి పని దాని ఫలితాన్ని మనసులో భగవంతునికి అర్పించడం. ఉదయం లేవగానే ఈరోజు నేను చేసే ప్రతి కర్మ దాని ఫలాన్ని మీకే సమర్పిస్తున్నాను అని ప్రార్థించాలి. ఫలాపేక్షను వదిలిపెట్టడం. పని చేసే సమయంలో ఫలితంపై ఆసక్తిని తొలగించాలని కృషి చేయాలి. కేవలం చర్యపై మనస్సు పెట్టాలి. ఫలితాన్ని తలచకుండా ఫలితం మీద ఆసక్తి లేకుండా కృషి చేయాలి. కేవలం చర్యపై మనసు పెట్టాలి. ఫలితాన్ని సాక్షిభావం అభ్యాసం. పనులు, సంఘటనలు, తలపడే అనుభవాలన్నింటినీ సాక్షిగా చూడాలి. నేను చూస్తున్నాను అనే భావాన్ని తగ్గించుకోవాలి. కర్తృత్వ భావం లేకుండా పనిచేయడం నిష్కామ భావనం. నిత్య ధ్యానం మరియు జపం, హోమం, తపస్సు మన మనసును నిరంతరం పరమాత్మపై నిలిపే అభ్యాసం అవసరం. భగవంతుని నామస్మరణ, ధ్యానం, ప్రణయపూర్వక జపాన్ని రోజు చేయాలి. పరోపకార కృతాయాలు చేయడం కేవలం వ్యక్తిగత ప్రయోజనం కోసం కాకుండా సమాజహితం కోసం ప్రతిక్రియను చేయాలని సంకల్పించాలి. సేవాభావం వలన ఫలితం కోసం కాకుండా చేసే పనులు నిష్కామ కర్మ మార్గపు భాగం. చిత్తశుద్ధికి కృషి, మనసుని శుద్ధిగా ఉంచే ప్రయత్నాలు, స్వల్ప అహంకారం, కోరికలు తగ్గించుకోవడం, రెండవ వ్యక్తికి సహాయపడడం, ఇవన్నీ సాధనలో భాగం. ముఖ్యమైన ఆచరణ.
పని ముందు ఓం తత్సత్ అని అలవర్చుకోవచ్చు. దినచర్యలో మతపరమైన లేదా ధార్మిక పాఠాలను చదవడం, నిష్కామ కర్మ భావనను జాగ్రత్తగా గుర్తు చేసుకోవడం మంచిది. భగవద్గీత సారాంశం ప్రకారం ప్రతిరోజు చేసిన పని దాని ఫలాన్ని స్వంతంగా కోరుకోకుండా అర్పించే భావనతో సాధించాలి. ఈ సున్నితమైన సాధనలు ప్రతిరోజు క్రమం తప్పకుండా పాటిస్తే నిష్కామ కర్మ తత్వాన్ని జీవితంలో అమలుపరచడం సాధ్యమవుతుంది. నిష్కామ కర్మ అంటే ఫలితాన్ని ఆశించకుండా కేవలం కర్తవ్యాన్ని నిస్వార్థంగా చేయడం. ప్రతిరోజు నిష్కామ కర్మ ఆచరణకు కొన్ని ముఖ్యమైన సాధనలు జాగ్రత్తగా పాటించాలి. ప్రతిరోజు పాటించాల్సిన సాధన ప్రతి పని ఫలితాన్ని భగవంతునికి అర్పించడం. ఉదయం లేవగానే ఈరోజు నేను చేసే ప్రతి కర్మ దానిని మీకే అర్పిస్తాను అని భగవంతునికి మెంటల్లీ మనస్ఫూర్తిగా అర్పించాలి. అలాగే రాత్రి పడుకుంటే వదిలేయడంలో కూడా ఇది తలచాలి. ఈరోజు చేసిన ఫలం మొత్తం మీకే అర్పిస్తున్న తండ్రి అని చెప్పాలి. ఫలాపేక్ష లేకుండా పని చేయడం. చేయబోయే పని ఫలితం కూడా ఆలోచించకుండా కర్తవ్యముగా చేసేవాడిగా ఉండాలి. సాక్షి భావన కోరడం, నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా పని జరుగుతున్నది అనే భావనను పూర్వ అభ్యాసంతో పెంపొందించాలి. ప్రతి పనిని నేనే చేస్తున్నానని కాకుండా తత్వశాస్త్రం ప్రకారం జరుగుతున్నదే అని తెలుసుకోవాలి. జపతప హోమ సాధన ధ్యానం, నిత్య ధ్యానం, భగవంతుడి నామస్మరణ, జపం వంటివి చేస్తూ స్వయం మనస్సును పరిశుద్ధంగా ఉంచాలి. పరోపకారం మరియు సేవా కార్యాలలో పాల్గొనడం, ఇతరులకు సహాయం చేసేటప్పుడు చేపట్టిన పని ఫలాన్ని ఆశించకుండా చేయాలి. చిత్తశుద్ధికి కృషి, స్వల్ప కోరిక, అహంకారాన్ని తగ్గించి మనసును పరిశుద్ధంగా ఉంచడంలో ప్రయత్నించడం. సాధనలు దైనందిన దినచర్యలో ఎలా వినియోగించుకోవాలి? ఉద్యోగంలో, ఇంట్లో, దైనందిన పనుల్లో వాస్తవికంగా, స్నేహంగా, ఆసక్తిగా కర్తవ్యాన్ని చేస్తూ ఫలాన్ని భగవంతునికే అర్పించాలి. దినచర్యలో ప్రతిగాని పనిలో ఓం తత్సత్, కృష్ణార్పణం, శివార్పణం, దత్తార్పణం వంటి శబ్దాలతో ముగించడం ఉపయోగకరం. ఈ విధంగా నిష్కామ కర్మ సాధనను ప్రతిరోజు అమలులోకి తీసుకొని భగవద్గీత తత్వాన్ని జీవితంలో స్థాపించవచ్చు.
నిష్కామ కర్మ నిస్వార్థం లేదా కోరికలు లేని చర్య. ఇది ఎటువంటి ఫలాలు లేదా ఫలితాలను ఆశించకుండా చేసే చర్య మరియు కర్మయోగ విముక్తికి మార్గం. భారతీయ తత్వశాస్త్రంలో క్రియ లేదా కర్మను వాటి అంతర్గత లక్షణాలు లేదా గుణాలు ఆధారంగా మూడు వర్ణములుగా విభజించారు. నిష్కామ కర్మ మొదటి వర్గానికి చెందినది. సత్వగుణము, స్వచ్ఛమైన ప్రశాంతతను పెంచే చర్యలు సకామ కర్మ. రెండవది రాజసికం, అంటే దూకుడుతనంతో వ్యవహరించడం. మూడవది తామసికం, ఇది చీకటి లేదా జడత్వానికి సంబంధించినది. యోగంలో స్థిరపడి నీ పనిని చేయి అర్జున. అనుబంధాన్ని విడిచి పెట్టి విజయం మరియు వైఫల్యాలలో సమాన మనసుతో, ఎందుకంటే మనసు యొక్క సమానత్వాన్నే యోగం అంటారు. శరీరంతో, మనసుతో, బుద్ధితో, కేవలం ఇంద్రియాలతోనే అయినా యోగులు అనుబంధాన్ని త్యాజించి ఆత్మశుద్ధి కోసం చర్య తీసుకుంటారు. యోగంలో క్రమశిక్షణ పొందినవాడు, కర్మఫలాన్ని త్యాజించినవాడు స్థిరమైన శాంతిని పొందుతాడు. కర్మ అంటే చర్య, ఆలోచనలు, మాటలు మరియు శారీరక కార్యకలాపాలతో సహా ఒక వ్యక్తి చేసే చర్యలను సూచిస్తుంది. యోగ అంటే ఐక్యత లేదా అనుసంధానమును మరియు వ్యక్తిగత స్వీయ ఆత్మను సార్వత్రిక చైతన్యం లేదా దైవిక బ్రహ్మతో ఏకం చేసే ప్రతిక్రియను సూచిస్తుంది. వీటిని కలిపితే కర్మయోగం నిస్వార్థ చర్య యొక్క మార్గంగా అర్థం అవుతుంది. ఆధ్యాత్మిక వృద్ధిని మరియు దైవంతో ఐక్యతను లక్ష్యంగా చేసుకుంటాడు. త్యాగం మరియు కర్మ రెండు తప్పనిసరి అని కృష్ణుడు వివరిస్తాడు. కానీ నిస్వార్థ చర్చ ఉన్నతమైనది. కృష్ణుడు సృష్టి యొక్క విశ్వ చక్రం మరియు అన్ని జీవుల పరస్పర అనుసంధానం గురించి విశదీకరిస్తాడు. కృష్ణుడు జీవులను మరియు విశ్వానికి మధ్య పోషణ చక్రాన్ని వివరిస్తాడు. అర్జునుడు నిర్దేశించిన విధులను నెరవేర్చాలని మరియు ఇతరులకు ఆదర్శంగా ఉండాలని సలహా ఇస్తాడు శ్రీకృష్ణుడు. కర్మయోగంలో గుణాల ప్రభావాన్ని అధిగమించి స్వచ్ఛమైన సామరస్యపూర్వకమైన సత్యాన్ని పెంపొందించడం లక్ష్యం. కర్మయోగ సాధన అను సత్వంతో అను అనుసంధానించవచ్చు. ఆధ్యాత్మిక ప్రయాణానికి దారితీస్తుంది. చివరికి విముక్తిని పొందవచ్చు. బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానం. జంతూనాం నరజన్మ దుర్లభాతః పుంసాం తతో విప్రత తస్మాద్వైదిక ధర్మ మార్గ పరాత విద్వతత్వమస్మ పారం ఆత్మానాత్మ వివేచానాం స్వానుభావో బ్రహ్మాత్మాన సంస్థితః ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యశ్రియాన లభ్యతే. సకల ప్రాణాలలో మనుష్య జన్మము బహుదుర్లభం. అట్టి మనుష్య జన్మలో పురుషుడై పుట్టుట దుర్లభం. అట్టి పురుషులలో బ్రాహ్మణత్వం అయిన ఈ బ్రాహ్మణులో వేద మార్గమును అనుష్ఠానమును కలిగి ఉండుట అతి దుర్లభం. వేద మార్గానుష్ఠాన పరులై ఉండినను పాండిత్యం కలుగుట దుర్లభం. అట్టి పాండిత్యమును కన్నా ఇది ఆత్మవస్తువు, ఇది అనాత్మ వస్తువు అని ఆత్మానాత్మ వివేకం కలిగి ఉండుట కడు దుర్లభం. అట్టి జ్ఞానం కలిగిన ఆత్మానుభావ నిశ్చయ జ్ఞానము కలుగుటయు కడు దుర్లభం. అట్టి ఆత్మానుభావం కంటే ఆత్మ సాక్షాత్కార జ్ఞానం కలుగుట కడుంగడు దుర్లభం. ఇదంతయు ఇలాగా నుండగా ముక్తియో 100 కోట్ల జన్మలయందు లెస్సగా చెప్పబడిన పుణ్యకర్మలనే తప్ప పొందబడదు. కనుక మానవ జన్మ లభ్యమైనందులకు పుణ్యకర్మలు ఆచరిస్తూ కఠోర సాధనతో జన్మరాహిత్యానికి ప్రయత్నింప అవశ్యం. అహం బ్రహ్మాస్మి. గాఢ నిద్ర కూడా అద్వైత స్థితియే. జీవాత్మ పరమాత్మల భేదం అక్కడ లేదు. అన్ని భేదాలను మరిచే స్థితి అది. అలా మరవడంలోనే సుఖమున్నది. ఆ సుఖం సంపాదించడం కోసమే జనులు మెత్తని పరుపులు, దిండ్లు మొదలైనవి ఏ విధంగా సిద్ధం చేసుకుంటారో చూడండి. మెలకువపోయినా కమ్మని నిద్ర తెప్పించుకోవడానికి ప్రయత్నమిది. కానీ గాఢ నిద్రలో ఈ మెత్తని పరుపులు మొదలైనవని అక్కడ ఏమీ లేదు. దీని అభిప్రాయము ఏమంటే సకల ప్రయత్నాలు అజ్ఞాన నిర్మూలనకే. జ్ఞానోపలబ్ధి అయిన తర్వాత ఇక ఏ ప్రయత్నంతోనూ పని లేదు. అంతరాత్మ మాట అందరికీ పూబాట. ప్రతిరోజు ఇలా ప్రశ్నించుకో, ఈరోజు ఆత్మ పోషణార్థం నేను ఎంత సాధన చేశాను? ఆధ్యాత్మిక ధ్యాన సేవకు నా సమయం, శ్రమ, సంపద ఎంత ఖర్చు చేశాను? ఎంత జ్ఞానాన్ని పొందాను? ఎంత జ్ఞాన సముపార్జన చేసుకున్నాను? ఎప్పుడైతే ఇవన్నీ అద్భుతంగా ఆనందంగా చేస్తావో ఇక నీ జీవితంలో అన్ని అద్భుతాలే, అంతా ఆనందమే.
సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణ అరవింద అర్పణ వస్తు. ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఈ వీడియోలో విషయం మంచిగా ఉందండి, లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించండి. చాలా మంచి టాపిక్ ఆ తండ్రి దయ వల్ల మనకు వచ్చింది. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. దత్తార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.